వ్యవసాయ భూముల్లో సౌర విద్యుత్తుత్పత్తికి అనుమతులు. రాష్ట్రంలో ప్రధానమంత్రి కిసాన్ ఊర్జ సురక్ష ఎవం ఉద్దాన్ మహా అభియాన్ అనే పథకం అన్నమాట. దీన్నే పిఎం కుసుమ్ అని పిలుస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ ఊర్జ సురక్ష ఎవం ఉద్దాత్ అంటే ఉద్దాన్ మహా అభియాన్ అనమాట ఈ పథకము. దీన్ని పిఎం కుసుమ్ అని పిలుస్తారు. అయితే ఈ పథకం కింద రైతుల పొలాల్లో సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు అనుమతులు అయితే ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేసినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఒక రైతు పొలంలో హాఫ్ నుంచి 2 మెగావాట్ల వరకు కూడా స్థాపిత ఉత్పత్తి సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయవచ్చని కూడా తెలిపారు. రైతులు, సహకార సంఘాలు, పంచాయతీలు సైతం ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. పొలాల్లో ఉత్పత్తి చేసిన సౌర విద్యుత్ను యూనిట్కు 3 రూపాయల 13 పైసలు చొప్పున ధర చెల్లించి డిస్కంలు 25 సంవత్సరాల పాటు కొనుగోలు చేస్తాయని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రైతులు ఎవరన్నా సరే, రైతులు కావచ్చు, పంచాయతీలోని పంచాయతీ వారు కావచ్చు, లేదంటే సహకార సంఘాల వారు కావచ్చు, ఎవరన్నా సరే ఈ పథకాన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. వ్యవసాయ శాఖకు సంబంధించి ఆఫీసులో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి అంటే ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి ఇవైతే పెట్టిస్తుంది అనమాట. సబ్సిడీ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.